Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మొరింగ చికెన్ ఫ్రై. ఈ కొత్త రకమైన రెసిపీని నేనైతే మీకు పరిచయం చేస్తున్నానని భావిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ కొత్త రకమైన రెసిపీకి ఎలాంటి హడావిడి లేకుండా అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా అంటే చాలా కమ్మగా, చిక్కగా, కమ్మని గ్రేవీగా ఉండాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉన్న బాండీ పెట్టేసుకొని దీనిలోకి ఒక రెండు పావుల నిండా ఆయిల్ని వేసుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీకి రెండు పావుల నిండా ఆయిల్ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ నిండా వరకు పసుపును వేసి అంతా ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలిపేసుకొని ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అయినా కూడా చికెన్ మొత్తం ఉడికేసరికి అడుగు పట్టిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఉల్లిపాయల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని థర్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఫ్రెష్గా కడిగి తీసుకున్న స్కిన్లెస్ చికెన్ని వేసుకొని అంతా బాగా కలిపేసి కొద్దిగా అంటే కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసి అంతా బాగా కలిపేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. కాస్త టైం ఎక్కువ పట్టినప్పటికీ కూడా ఇలాగే చేసుకోండి. ఆ తర్వాత ఫ్రెష్గా మసాలాని అయితే రెడీ చేసుకుందాం. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు వే దూరగా వేగించిన ధనియాలని, ఒక బిర్యానీ ఆకుని, ఒక బిర్యానీ పువ్వుని, జాపత్రిని, ఒక రెండు యాలకులు, ఒక రెండు లవంగా మొగ్గలు, ఇలా వీటన్నింటినీ దూరగా వేగించి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రెష్గా చేసి తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు చేసినా కూడా ఇలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే రెడీ చేసుకోవచ్చు. అలాగే ఒకటి మొత్తం కరివేపాకు రెబ్బల్ని వేసుకొని, అలాగే కొద్దిగా హాఫ్ పిడికెడంతా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకుందాం. ఆ తర్వాత ఒక రెండు గుప్పిట్ల నిండా లేతగా ఉన్న మొరింగా లీవ్స్ని కాడలతో సహా వేసుకోండి. బాగుంటుంది, లేతగా ఉంటుంది కాబట్టి పుల్లల్లాగా ఏమీ అనిపించదు. ఆ తర్వాత కొద్దిగా పుదీనా ఆకుల్ని, ఒక ఆరేడు కాజుని కూడా వేసుకొని, పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి పేస్ట్లా కాకుండా, అంటే వాటర్ వేసి పేస్ట్లా చేయకుండా కాస్త కచ్చా పచ్చాగా ఉండేలాగా బరకగా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం పేస్ట్ని రెడీ చేసుకొని వేరొక బౌల్లోకి వేసి పెట్టుకుందాం. ఇలా వేరొక బౌల్లోకి వేసి పెట్టినా పర్వాలేదు, డైరెక్ట్గా మిక్సీ జార్లో నుంచి కర్రీలోకి యాడ్ చేసినా పర్వాలేదు. ఎలా చేసినా మనకి నచ్చినట్టుగా చేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది.
చూసారు కదా, చికెన్ కూడా మంచిగా ఫ్రై అయింది, కాస్త రంగులోకి మారింది. అంటే చికెన్ పర్ఫెక్ట్గా ఉడికినట్లే. ఇలా ఉడికించాము అంటే మనం కర్రీ ఎంతసేపు ఉడికించినా కూడా ముక్కలు అనేవి అస్సలు బ్రేక్ అవ్వవు. మనం ఎంత సైజులో కట్ చేసినవి అంతే సైజులో ఉంటాయి కర్రీ అయ్యేంత వరకు కూడా. నేనైతే చూపిస్తాను, ఖచ్చితంగా చూసేయండి. చూసారు కదా, చికెన్ బాగా ఫ్రై అయింది. ఇలా ఆయిల్ మొత్తం తేలింది అంటే చికెన్ మంచిగా ఉడికినట్లే. ఇలా చికెన్ ఉడికిన దాన్ని ఎడ్జెస్కి జరిపేసుకొని మిడిల్లో ఆయిల్ ఉంటుంది కదా, దీనిలోకి గ్రైండ్ చేసుకున్న మొరింగా పేస్ట్ని వేసి కాస్త పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. ఆయిల్లో కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ మొత్తానికి కలిపేసుకోవాలి. వెంటనే డైరెక్ట్గా చికెన్ మొత్తానికి కలిసేలాగా కాకుండా ఇలా ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఎలాగో మొత్తం చికెన్లోనే ఆయిల్లోనే ఫ్రై అవుతుంది, కానీ మిడిల్లో ఒక నిమిషం పాటు వేసి ఫ్రై చేసుకోండి. ఇలా చికెన్ మొత్తానికి పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల ఈ మొరింగా పేస్ట్లో ఇంకాస్త ఏమైనా పచ్చి వాసన ఉన్నట్లయితే పర్ఫెక్ట్గా పోతుంది. ఇలా చికెన్ మొత్తానికి మసాలా బాగా పడుతుంది. ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని టేస్ట్కి సరిపడా కారంని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల నిండా వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇందులోకి మనం ఆల్రెడీ మసాలాలోని గరం మసాలాని కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు చికెన్ పౌడర్ని కూడా వేసుకున్నాను, అంటే చికెన్ మసాలాని కూడా యాడ్ చేసుకుని ఇంకాస్త టేస్ట్కి సరిపడా ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే మరి కొద్దిగా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకున్నాను. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు అంతా బాగా కలిపేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత మరొకసారి మూత పెట్టేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని కూడా ఉడికించుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా ఉడికించామంటే ఈ పేస్ట్ కూడా మొత్తంగా ఉడికిపోయి దీని నుంచి మంచిగా ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా బయటికి ఆయిల్ రిలీజ్ అయిందంటే ఈ చికెన్ ఫ్రై పర్ఫెక్ట్గా అయినట్లే, ఈ మొరింగా లీవ్స్ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయినట్లే ఫ్రెండ్స్. చూసారు కదా, చల్లబరిచిన తర్వాత అయితే వేరొక బౌల్లోకి వేసి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పీసెస్ ఎక్కడా కూడా బ్రేక్ అవ్వలేదు. మనం ఎంత సైజులో కట్ చేసినవి అంతేగా ఉన్నాయి. చికెన్ ఫ్రై ఈ విధంగా చేశారంటే చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న వాటితోనే కాస్త డిఫరెంట్గా చేసి ఇచ్చామంటే కొత్తగా ఉండి రుచికి చాలా కొత్తగా ఉండి భలే ఇష్టంగా తింటారు కదా. చూసారు కదా, ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని తరుగుని యాడ్ చేసుకున్నాను. ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. చూసారు కదా, అంతా ఒకసారి కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకైనా చపాతీ, పూరి దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే నా వరకు ఈ కొత్త రకమైన రెసిపీని మీకైతే ఇంట్రడ్యూస్ చేశానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా చూసారు కదా, నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching.